ఎవరి అఘోరి అని ఎంక్వైరీ చేశాను. ఇది అఘోరిలా లేదు, మనిషిలా ఉంది. నిజంగా చెప్పాలంటే అఘోరి అనేది అంటే సాధువులు ఎక్కడ ఉంటారు వాళ్ళు? శివయ్య దగ్గర ఉండాలి. శివ శివ అనుకుంటా శివయ్య దగ్గర ఉండాలి. అఘోరు రోడ్డు మీదకి వచ్చి కారు మెయింటైన్ చేయడము, ఐఫోన్ వాడడము, పెట్రోల్ డబ్బా పోసుకుని పెట్రోల్ పోసుకోవడము, కారు నడిపించడము, అరటి పండే తింటా అంటది, బొందలగడ్డలో కూర్చున్నా అంటది, చచ్చిపోయిన శవాన్ని తింటా అంటది. ఏమో నాకైతే నమ్మకం లేదు ఇక ఆమె నిజంగా అఘోరి అయితే అలా చెయ్యది. తన మామూలుగా ఒక మనిషి కానీ ఫేమస్ చేయడానికి యూట్యూబర్స్ వాళ్ళందరూ వైరల్ చేసామని అఘోరు అఘోరు అని అఘోరు టూ చేసి పారేశారు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే అఘోరి అఘోరు, వార్తలు రావట్లేదు, దేశంలో ఎక్కడ ఏమేమి జరుగుతున్నాయో ఏమైనా చూద్దామంటే అవి కనబడతలేవు. ఈ మధ్యలో సీఎంలు మాట్లాడేటప్పుడు, ఎమ్మెల్యేలు మాట్లాడేటప్పుడు మీటింగ్లే వస్తలేవు. అఘోరి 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 అంటుంది. నిజమైన అఘోరి అయితే బూతులు యూజ్ చేయదు, తన బూతులు కూడా మాట్లాడుతుంది ఈ మధ్యలో. అఘోరు కావచ్చు. అఘోరు అంటే ఎలా ఉండాలి? స పద్ధతిగా శివయ్యని తలుసుకున్నప్పుడు శివ శివ అనుకుంటా పద్ధతిగా ఉండాలి. రోడ్డు మీదకి వచ్చి బట్టలు లేకుండా దరిద్రంగా బూతులు తిట్టడము, నేను నెల నెలకు డేట్ అవుతాను అనడము, ఇవన్నీ తప్పు కదండి.